మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అనుబంధ సంఘాల ఉమ్మడి చిత్తూరు జిల్లా సమీక్షా సమావేశం విజయవంతం చేయాలని ఆ సమితి కో ఇన్ఛార్జ్ గోపి మాదిగ పిలుపునిచ్చారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ Tirupati స్థానిక గిరిజన భవన్లో జిల్లా సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంద కృష్ణమాదిగ విచ్చేయనున్నట్లు తెలిపారు. ఈ సభలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టులో జరిగిన విచారణపై చర్చించి, అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో జరిగిన విచారణ సందర్భంలో ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి న్యాయవాదులను పెట్టకుండా మాదిగ, మాదిగ ఉపకులాలకు తీవ్ర అన్యాయం చేసిందన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రాజకీయ పోరాటాలకు సిద్ధమవుతామని తెలియజేశారు. విలేకరుల సమావేశంలో రాజేంద్ర, మధు, వెంకటరమణ, వెంకటేష్, నరేష్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే విషయంలో ఈ నెల 7, 8, 9 తారీఖు 7, 8, 9 తారీఖులో జరిగినటువంటి సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో తదితర అంశాలను చర్చించుకోవడానికి, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి సుప్రీంకోర్టులో న్యాయవాదుల్ని పెట్టకుండా మాదిగ మాదిగ ఉపకులాలని తీవ్రంగా మోసం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎంఆర్పిఎస్తో పాటు అనుబంధ సంఘాలని
మానేశ్వరి మందకృష్ణ మాదిగ గారు హాజరవుతున్నారు. ఈ సమావేశము గిరిజన భవనం రేపు 10 గంటలకి ప్రారంభమవుతుంది. ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. అక్కడున్నటువంటి పాలకవర్గాలు కావచ్చు, మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలకవర్గాలు కావచ్చు, తీరని అన్యాయం చేస్తున్న పరిస్థితి గత 56 ఏండ్ల నుంచి 76 సంవత్సరాల నుంచి 5 ఏండ్లలో మాకు భవిష్యత్తు రిజర్వేషన్ వల్ల చాలా డెవలప్మెంట్ అయిన సందర్భాలు ఉన్నాయి. మరి 19 ఏండ్ల నుంచి ఈ రోజు నాటికి మాదిగ ఉపకులాలకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో చాలా అన్యాయం జరుగుతుంది.